Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శనగపప్పు మిక్చర్ని ఇంట్లోనే రుచిగా కరకరలాడుతూ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మిక్చర్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్తో శనగపప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ వేసి ఒక 6 to 7 hours వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా నానాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 2 సార్లు బాగా కడగాలి. పప్పు క్వాంటిటీ అనేది కూడా పెరిగింది. వాటర్ అనేది క్లీన్గా వచ్చే వరకు వాష్ చేసుకోవాలి. ఈ పప్పుని ఫ్రై చేయాలంటే పప్పు పైన ఉన్న తడి పూర్తిగా ఆరిపోవాలి. కాబట్టి ఇలా కాటన్ క్లాత్ పైన వేసి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. త్వరగా ఆరాలంటే ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. చూడండి, ఇలా పప్పు పైన తడి లేకుండా ఆరిపోయి ఉండాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పప్పుని ఫ్రై చేయడానికి ఆయిల్ తీసుకొని కొంచెం సేపు హీట్ చేయాలి. ఈ విధంగా వేడైన తర్వాత నానబెట్టుకున్న ఈ పప్పుని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే ఫ్రై అవటానికి టైం పడుతుంది. స్టార్టింగ్ ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫ్రై చేయాలి. ఈ నురగ అనేది తగ్గే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ పప్పు పైకి తేలినట్టయితే అప్పుడు ఈ పప్పు అనేది బాగా ఫ్రై అయినట్టే. నురగ అనేది తగ్గాక ఈ పప్పుని ఒక బౌల్లో తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉందనుకుంటే టిష్యూ పేపర్ తీసుకుని దానిపైన వేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు వరకు పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ఈ పప్పులోకి వేసుకోవాలి. చూడండి, ఈ పప్పు అనేది ఈ విధంగా ప్రెస్ చేస్తే కనుక క్రిస్పీగా ఉండేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలను ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత అందులో వేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినా లేదంటే త్వరగా తీసేసినా ఈ పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. సో చూసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటే కనుక మనకి మిక్చర్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే ఈ శనగపప్పు మిక్చర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.